అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియో మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు daily routine vlog అయితే ఉంటుంది. ఇక్కడైతే మార్నింగ్ స్కూల్ ఉన్నప్పుడు ఇంకా పొద్దున్నే లేచి ఫ్రెష్ అప్ అయ్యి ముందైతే హౌస్ క్లీన్ చేసేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నా. ఈరోజు అయితే పూజ నేనే చేస్తున్నాను అనమాట. కొంచెం టైం అయితే ఉంది మార్నింగ్. ఒక్కోసారి లంచ్ బాక్స్ ప్రిపరేషను ఇదంతా కొంచెం నార్మల్గా ప్రిపేర్ చేసినప్పుడు కొంచెం అంత ఎక్కువ పని పెట్టుకోకుండా నార్మల్గా చేసుకున్నప్పుడు మాత్రం ఇంకా టైం అయితే చాలా ఉంటుంది. ముందు రోజే కొంచెం ప్లాన్ అయితే ఉంటుంది కదా, నెక్స్ట్ డే ఏం ప్రిపేర్ చేయాలి ఏంటనేది. సో ఈరోజు అయితే కొంచెం ఎర్లీగానే 4:30కి అట్లా, అంటే డైలీ అదే టైం అవుతుందిలేండి, కాకపోతే కొంచెం టైం అయితే ఉంది, ఫ్రీ టైం అయితే ఉంది. 5:30 కల్లా కొంచెం హౌస్ క్లీన్ చేసుకోవటం, ఫ్రెష్ అప్ అవటం ఇదంతా అయిపోయింది. సరేలే అని చెప్పేసి ఇంకా టైం ఉంది కదా, పూజ ఫినిష్ చేసుకుందాము. ఎలాగో టైం లేనప్పుడు ఇంకా మా వారు చేస్తూ ఉంటారు. సరే ఈరోజు టైం ఉంది కాబట్టి నేనే చేసేసుకుంటున్నాను. కొంచెం మార్నింగ్ టైంలో నార్మల్గా అయితే మా అమ్మాయి స్కూల్కి వెళ్ళే లోపే ఫినిష్ చేసుకోవాలన్నట్లుంటా. ఇంకా ఒక్కోసారి ఇంకా మా హస్బెండ్ అలా చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇంకా <laughs> కొంచెం లేట్ అవుతుంది. తను ఆఫీస్కి వెళ్ళబోయే లోపు అలా చేసేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. నేను చేస్తే మార్నింగ్ అయిపోతూ ఉంటుంది. సరే ఇక్కడైతే మొత్తం పూజ సామాన్ క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకొని ఇంకా దీపారాధన అయితే ఫినిష్ చేసుకున్నా. చక్కగా పూజ అయితే ఫినిష్ అయింది. ఒకసారి అంతా ధూపం అంతా ఒకసారి ఇల్లంతా ఒకసారి చూయించి ఇంకా యాజ్ యూజువల్ మనకి స్కూల్ ఉంటే లంచ్ బాక్స్ అయితే <laughs> ఉంటుంది కదా ముందు. సరే పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకా లంచ్ బాక్స్లోకి అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటున్నాను. ముందు రోజు నైటు జొన్నలు అయితే నానబెట్టాను. గ్రాసరీస్కి వెళ్ళి వచ్చినప్పుడు జొన్నలు తీసుకొచ్చుకున్నాను. సరే ఇంకా అవి చాలా రోజులు అయిపోయింది జొన్న సంగటి చేసి, ఈ మధ్య అయితే చేయట్లేదు. ఎక్కువ మార్నింగ్ రొటీన్లో మిల్లెట్సే వస్తున్నాయి. ఒక్కోసారి నైట్ టిఫిను, సమ్ టైమ్స్ rice అట్లా అవుతుంది. జొన్నలు లాస్ట్ టైం తీసుకొచ్చి అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళలేదన్నమాట. ఇంకా సరే అని ఇంకా తీసుకొచ్చాను కదా, ఎలాగో గ్రోసరీస్కి వెళ్ళినప్పుడు మిల్లెట్స్ ఇవన్నీ తెచ్చుకున్నాను. సరే అవి నైట్ అయితే నానబెట్టేసి మార్నింగ్ లెగవంగానే వాటర్ అంతా తీసేసి అట్లా జల్లి దాంట్లో వేసేసాను. అలా వేసుకుంటే చక్కగా మనకి వాటర్ ఉండదు కాబట్టి గ్రైండ్ చేసుకునేటప్పుడు చక్కగా మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది, ముద్దలాగా కాకుండా. సరే ఇక్కడైతే ఆల్రెడీ కుక్ చేశాను. ఈ రెసిపీ అయితే మీరు చాలాసార్లు నా వీడియోస్లో చూసారు కదా. సరే ఇప్పుడైతే ఎక్కువ వీడియో తీయలేదు, ఆల్రెడీ కుక్ చేసేసాను అనమాట. ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. చూడండి ఇక్కడ మీకు చాలా లూజ్గా కనిపిస్తుంది కదా, వేడి మీద ఉంది అలా ఉంది, కానీ మనకి ఒక గంట 2 గంటల తర్వాత కొంచెం గట్టి పడుతుంది. మా అమ్మాయి ఎలాగో 9కి అలా తింటుంది కాబట్టి చక్కగా స్పూన్తో తినేటట్లు వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. అందుకే కొంచెం అది లంచ్ బాక్స్లో కాబట్టి కొంచెం లూజ్గా చేశాను.
ఇలా పెడితే తినేటప్పటికి కొంచెం గట్టి పడుతుంది. ఇంకా గట్టిగా చేస్తే మరి ఇంకా ముద్దలాగా ఇంకా రాయిలాగా ఉన్నట్టు ఉంటుంది కదా. లంచ్ బాక్స్లో తినేటప్పుడు కొంచెం పిల్లలు కూడా ఇష్టంగా తినాలి కదా. సరే, ఇందులోకి అయితే ఇంకా టమాటా పచ్చడి మా అమ్మాయికి ఫేవరెట్ అనమాట. ఇది లాస్ట్ టైం వీడియోలో చూపించాను కదా, ప్రిపేర్ చేశానని. ఇంకా అదే టమాటా పిక్కలు అది పెట్టేసి కొంచెం నెయ్యి వేసి పెట్టేస్తున్నాను. అలాగే ఫ్రూట్ అయితే డ్రాగన్ ఫ్రూట్ పెట్టేస్తున్నా. ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే ఇంకా జొన్న సంగటి చక్కగా తినేసి వచ్చిందనమాట. ఏమి ఇబ్బంది అయితే ఏం లేదు. ఇంకా చిన్నగా అలవాటు అయిపోతుంది సంగటి. అట్లాగే ఇవి మనకి మిల్లెట్స్ ఇవన్నీ చక్కగా అంత ప్రాబ్లం అయితే లేదు. ఇంకా తను స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ముందు రోజు కొంచెం కరివేపాకు తీసుకొచ్చాను. అదంతా ఒకసారి శుభ్రం చేసి పెట్టేసుకొని నైట్ ఆరబెట్టేసి పెట్టేసా. ఇంకా సరే మొత్తం మంచిగా డ్రై అయిందనమాట. ఇప్పుడు మనకి ఇంకా ఎండలు స్టార్ట్ అవుతున్నాయి కదా, ఏదైనా చక్కగా వడియాలు పెట్టుకోవటానికైనా లేకపోతే దేనికైనా కూడా కరెక్ట్ టైం కదా. చక్కగా మనం ఏదైనా ఇలా వెజిటేబుల్స్ కానీ ఏవైనా శుభ్రం చేసి పెట్టేసుకొని అలా పెట్టేసుకున్నామంటే చక్కగా నైట్ కడిగి పెట్టేసుకున్న మొత్తం వాటర్ అంతా పోయి మంచిగా డ్రై అవుతాయి. హ్యాపీగా ఇంకా అలా ఏదైనా డబ్బాల్లో పెట్టేసేసుకోవచ్చు. ఇంకా కరివేపాకు అయితే లోపల పెట్టేసుకొని మిల్లెట్స్ తీసుకొచ్చానని చెప్పాను కదా, ముందు రోజు గ్రోసరీస్కి వెళ్ళొచ్చాను. ఇంకా మంత్లీ వన్స్ అయితే తెచ్చుకుంటున్నాను. కొంచెం సూపర్ మార్కెట్స్లో అయితే అన్నీ దొరకట్లేదు, కొన్ని దొరుకుతున్నాయి. సరే ఒక ఫ్లోర్ మిల్ అయితే ఉంది, అక్కడ అన్నీ మనకి పిండి కానీ అక్కడే వేసిస్తారు. చక్కగా మనం ఏది కావాలన్నా తీసుకొని ఇచ్చేస్తే మనకి అక్కడ వేసిస్తారనమాట. ఇంకా అలాగే మిల్లెట్స్ కూడా అన్నీ ఉంటున్నాయి అన్నమాట. అండుకొర్రలు ఒక్కటి దొరకట్లేదు, మిగిలినవి అన్నీ ఉంటున్నాయి. సజ్జలు, రాగులు, జొన్నలు ఇవన్నీ మంచిగా అన్నీ దొరుకుతున్నాయి. కొంచెం ప్రైస్ కూడా తక్కువ అనిపిస్తుంది అక్కడ. ఫ్లోర్ మిల్ కదా, కాకపోతే అంత క్వాలిటీ మనకి 100% సూపర్ మార్కెట్స్లో ఉన్నట్లయితే ఉండట్లేదు. ఇప్పుడు జొన్నలు ఇవన్నీ ఇవైతే కొంచెం అంత మొత్తం మనకి 100% క్వాలిటీ అన్నట్లుగా అయితే లేవు. పర్లేదు. నార్మల్ ఇంకా సూపర్ మార్కెట్స్లో అంటే మనకు అంత గ్రేడ్ చేసి అట్లా మొత్తం మంచిగా చేసి పెడతారు కదా, ప్రైస్ కూడా ఎక్కువే ఉంటుంది. ఇలాంటి చోట కొంచెం తక్కువ ఉంటుంది. బట్ ఓకే, కొన్ని గింజలు కొంచెం తాలు గింజల్లాగా అలా ఉంటాయి, కొన్ని పోతూ ఉంటాయి. మనకి వాష్ చేసుకునేటప్పుడు ఇవి కొంచెం సేపు నానబెట్టి కడిగేస్తుంటూ ఉంటాం కదా, అప్పుడు కొన్ని గింజలు అయితే తేలిగ్గా ఉండి వెళ్ళిపోతూ ఉంటాయి నీళ్ళమ్మట. బట్ ఓకే, రీజనబుల్ ప్రైస్ అలా ఉందని చెప్పేసి ఇంకా అక్కడే తీసుకుంటున్నాను నేను. ఎవ్రీ మంత్ మంత్లీ వన్స్ అయితే వెళ్తున్నాను. ఇంకా మధ్యలో అయిపోయినా కూడా ఎలాగూ ఇంకా టిఫిన్స్ అవి తింటూ ఉంటాం కదా, అంత ప్రాబ్లం అయితే ఏం లేదు. రైస్ కూడా అప్పుడప్పుడు కుక్ చేస్తాను, లేకపోతే ఇడ్లీ దోశ అలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. కాబట్టి వన్ టైమే ఇవి తింటున్నాం కదా, సరిపోతూ ఉన్నాయి. ఓకే.
ఈచ్ వన్ కేజీ కేజీ అలా తీసుకొచ్చుకుంటే సరిపోతున్నాయి మాకైతే. ఇంకా మొత్తం ఇవి బాటిల్స్లో అయితే ఫిల్ చేస్తున్నా. ఈ బాటిల్స్ లాస్ట్ టైము ఐకియా వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ షాపింగ్ చేసుకున్నప్పుడు తీసుకొచ్చుకున్నాను. బాగున్నాయి కరెక్ట్గా. దాంట్లో ఒక 6 అలా తీసుకొచ్చాను అనమాట. చక్కగా ఇంకా వాటిలో అయితే ఫిల్ చేసేసాను. ఇంకా గ్రోసరీస్ కొన్ని తీసుకొచ్చాను. అవన్నీ చూడండి ఇక్కడ మీకు సంగటి ఎలా ఉందో. ఇది 8:30 అప్పుడు అనమాట. 7 కల్లా మా అమ్మాయికి బాక్స్ పెట్టేశాను కదా, 8:30కి అలా కొంచెం గట్టిపడినట్టు అలా ఉంది. ఇంకా నైట్ రైస్ వండితే రసం పెట్టి రైస్ వండాను, అవి మిగిలిన దాంట్లో పెరిగేసి పెట్టేశాను. అందులో నేను నిమ్మకాయ పచ్చడి అయితే వేసుకొని తినేస్తాను. మా వారికి ముందు బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇక్కడ తనకి లంచ్ బాక్స్లోకి అయితే ఇంకా శనగలు అయితే కుక్ చేశాను. గుగ్గిళ్ళు తాలింపు అట్లా ఏం వేయట్లేదు, కొంచెం సాల్ట్ వేసి కుక్ చేసి ఇంకా అందులో కీరా పెట్టేసి ఈరోజు ఫ్రూట్ జాంకాయ పెడుతున్నాను. ఇంకా ఇవి రెండు తనకి లంచ్ బాక్స్లోకి ఆఫ్టర్నూన్కి అయితే సరిపోతాయి. ఇంకా తను వెళ్ళిన తర్వాత నేను ఇక్కడ అదే నైట్ రైస్ మిగిలింది ఇంకా అందులో పెరుగేసి పెట్టేశాను. మా పాపకను మా వారికైతే సంగటి ప్రిపేర్ చేశాను. ఇంకా ఎలాగో రైస్ ఉంది కదా, సరే అందులో నిమ్మకాయ పచ్చడి వేసేసుకొని తినేద్దాం. సమ్మర్గా మనకు కూడా చాలా బాగుంటుంది. మార్నింగ్ టైమ్స్లో పెరుగన్నం ఇట్లాంటివి చాలా బాగుంటాయి కదా. సమ్మర్లో మనకి మజ్జిగ పెరుగు ఎంత ఎక్కువ తీసుకుంటే బాడీ అంత కూల్గా చాలా బాగుంటుంది. వాటర్ కంటెంట్ కూడా, వాటర్ కూడా మనం చాలా తీసుకోవాలి. దాహం వేస్తూ ఉంటుంది కదా బాగా. కొంచెం వర్కౌట్స్ అవి చేసుకున్నా కూడా ఖచ్చితంగా వాటర్ అయితే తాగాలి. కొంచెం ఎక్కువ పెరుగన్నం పిల్లలకు కూడా బాక్స్లో మనం పెరుగన్నం కానీ లేకపోతే చిన్న బాటిల్లో మజ్జిగ అలా పోసిచ్చినా కూడా చక్కగా తాగేస్తారు. ఫుల్గా అయితే ఇంకా ఎండలు స్టార్ట్ అవుతున్నాయి. క్లైమేట్ అయితే కొంచెం ఈ వీక్ నుండి మాకు కొద్దిగా చేంజ్ అయింది. గాలి కానీ లేకపోతే డస్ట్ లాగా ఉంటుందన్నమాట బయటంతా. ఫుల్ డస్ట్, ఎలా అంటే మనకి శాండ్ స్టోమ్స్ అలా వస్తూ ఉంటాయి కదా, అట్లా డస్ట్ అయితే లేస్తుంది. మా మార్నింగ్ నేను మా అమ్మాయిని బస్ ఎక్కించడానికి వెళ్ళినప్పుడు మొత్తం ఇట్లా అంత డస్ట్ లేసినట్టుగా అట్లా కనిపిస్తూ ఉందన్నమాట. మా అమ్మాయి అడుగుతుంది ఫస్ట్, ఏంటి ఫాగ్ ఉందా లేకపోతే డస్ట్ లేస్తుందా అన్నట్టు. కానీ దుమ్ము బాగా వస్తుంది. ఇంకా బాల్కనీలో కానీ అంతా కొంచెం అలాగే ఉంటుంది అనమాట. సరే ఇక్కడైతే ఫస్ట్ నేను ముందు రోజు వాష్ చేసిన బట్టలన్నీ ఫోల్డ్ చేసి పెట్టేసుకొని ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు ఉన్నాయి, అవన్నీ తీసి మళ్ళీ డ్రయర్ మీద వేస్తున్నాను అనమాట. ఇంకా స్టాండ్ అయితే ఇక్కడ బాల్కనీలో పెట్టేసుకుంటున్నాను. కొంచెం 2 రోజుల నుంచి అయితే బాగా గాలి కొడితే అట్లా పడుతుంది దుమ్ము, కానీ గాలికి చాలా ఫాస్ట్గానే డ్రై అవుతుంది. జస్ట్ సారీ, మనం మార్నింగ్ లెగవంగానే కనుక ఆరేస్తే చక్కగా ఇంకొక 2-3 గంటలు అయితే డ్రై అవుతుంది. పర్లేదు వెంటనే తీసేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా బాల్కనీలోనే పెట్టేసుకుంటున్నాను. మొక్కలు ఏమన్నా పెట్టుకుందామంటే అస్సలు అవ్వదు బాల్కనీలో. చాలా చిన్నగా ఉన్నట్లుంటుంది కరెక్ట్గా బట్టల స్టాండ్ అలా పెట్టుకోవటానికి. ఇప్పుడు అసలు ఉండవులేండి, ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా. ప్లాంట్స్ అలా పెట్టుకుంటే బాగానే ఉంటుంది, కానీ నేనైతే అంత ఉంచుకోను. ఎందుకంటే మనం బెడ్షీట్లు అవి వాష్ చేసినప్పుడు కానీ కొంచెం ఆ గ్రిల్ లాగా ఉంది కదా, అట్లా ఆరేసుకుంటే చక్కగా ఆరిపోతాయి ఇంట్లో ఆరేసేదానికన్నా అని. అందుకోసం పెద్ద బాల్కనీలో మొక్కలు అలా పెట్టను, చాలా తక్కువే ఉంటాయి. ఇంకా మొత్తం బట్టల పని అంతా అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఇవి వేరుశనగ పప్పు లాస్ట్ టైము ఇండియా అదే పొంగలప్పుడు వచ్చాం కదా, అప్పుడు తీసుకొచ్చాను. అంటే కొంచెం ఎక్కువ తీసుకొచ్చుకున్నా. ఇవి జనరల్గా పక్క ఊరు నుండి అట్లా వేయించిన పప్పు తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు, బాగుంటాయి. మనకి ఇసుకలో వేసి వేయిస్తారంటారు కదా, అవన్నమాట. బాగుంటాయి టేస్ట్. అంటే మనం ఏదన్నా ఇట్లా చట్నీ చేసుకోవచ్చు, లేకపోతే విడిగా కూడా కొంచెం మనం పిల్లలకి ఇచ్చేటప్పుడు బెల్లము ఇలా వేసిన పప్పు అలా ఇవ్వచ్చు, మనం కూడా తినచ్చు అనమాట. పొట్టు అయితే చాలా వస్తుంది, కొంచెం గిన్నెలో ఇస్తే మా వాళ్ళు ఇల్లంతా వేసేస్తున్నారు ఈ పొట్టుని. సరే ఆల్మోస్ట్ అయిపోయినాయి, కొంచెమే ఉన్నాయి. నేను కొన్ని దోశ ఇడ్లీలో చట్నీస్కి అలా యూస్ చేసుకొని మిగిలినవి అట్లా కొంచెం కొంచెం తినేస్తూ అట్లా ఉన్నాము. అలా అయితే మొత్తం ఆల్మోస్ట్ అయిపోయినాయి, లాస్ట్కి వచ్చినాయి. సరే ఇంకా అలా పొట్టే ఎక్కువ వస్తుందని చెప్పేసి మొత్తం ఒకసారి అట్లా ఒక గిన్నెలో వేసేసి మొత్తం జల్లిచ్చేసాను అనమాట. మనకి చిల్లుల గిన్నె కానీ అట్లా ఏదన్నా ఉంటే పప్పులు జారిపోకుండా చిన్న చిల్లులు ఉండే ఉంటాయి కదా, అలాంటి వాటిలో వేసుకుంటే చక్కగా పొట్టు అంతా బాగా మనం చేత్తో నలిపితే చక్కగా కిందకు వచ్చేస్తుంది. లేకపోతే చాటున్నా కూడా ఇసురుకోవచ్చు. ఇక్కడ టౌన్లో ఉండే వాళ్ళకి ఇంకా అవన్నీ అంత అందుబాటులో అయితే ఉండవు కదా. ఇంకా సింక్ దగ్గరే అట్లా నుంచొని అలా చేసుకొని మొత్తం పొట్టంతా తీసేసుకుంటే సరిపోతుంది. సరే ఇంకా అవన్నీ అయితే పప్పు అంతా తీసుకొని చక్కగా ఒక చిన్న బాటిల్, ఆ బాటిల్ కూడా ఐకియాలోనే <laughs> తీసుకొచ్చా. కొన్ని బాటిల్స్ తీసుకొచ్చాను. చాలా రోజుల తర్వాత. నేను పెద్దగా షాపింగ్ అయితే చేయను, చాలా తక్కువ చేస్తూ ఉంటా. ఈసారి వెళ్ళినప్పుడు కనిపించింది, ఈసారి ఎలాగో మిల్లెట్స్ కావాలి కదా, ఇంకా అలా కవర్లో అయితే ఉంచడం ఎందుకులే అని అప్పుడు తీసుకొచ్చుకున్నాను. ఒక 10 బాటిల్స్ వరకు అలా తీసుకొచ్చుకున్నాను. వాటిలో కొన్ని వేరే కలర్ ఉన్నాయి, snacks అలా పోసాను, కొన్నిట్లో ఇట్లా మిల్లెట్స్ అయితే పోసుకున్నా. ఇక్కడైతే మొత్తం పని అయిన తర్వాత ఈవినింగ్ ఇంకా మా అమ్మాయి వచ్చేటప్పటికి ఇంకా 3:30 అవుతుంది. తనకి మ్యాంగోతో లస్సీ ప్రిపేర్ చేద్దామని అడుగుతుందన్నమాట. సరే చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసా. సరే నా దగ్గర కోకోనట్ మిల్క్ ఉన్నాయి, చాలా రోజుల నుంచి ఉన్నాయి, ఫినిష్ చేద్దాము. ఆల్రెడీ మొన్న ఒక రోజు రైస్ ఐటెంలోకి అని చెప్పేసి యూజ్ చేశాను. సరే ఈ మ్యాంగోలో వేద్దామని కొంచెం షుగర్ వేసి కోకోనట్ మిల్క్ వేసి గ్రైండ్ చేసేసాను. బాగుంది టేస్ట్. కాకపోతే ఇవి కొంచెం ఫ్లేవర్ తక్కువ ఉంది కోకోనట్ మిల్క్. మనం ఫ్రెష్ మిల్క్తో అప్పటికప్పుడు కొబ్బరి వేసుకొని చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇంకా తనకి ఇచ్చేసి ముందైతే ఆ డ్రింక్ ఇచ్చేసాను. ఇంకా ఈలోపు నేను ఇక్కడ నైట్ అదే ఈవినింగ్ డిన్నర్లోకి అని చెప్పేసి కర్రీ ప్రిపేర్ చేద్దామని, ఈరోజు అయితే chapati ప్రిపేర్ చేద్దామని, చాలా రోజులు అయిపోయింది chapati చేసి. ఇక్కడ కర్రీలోకి అని చెప్పేసి టమాటాలు, అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు, కొన్ని పచ్చిమిరపకాయలు, ఇవి కాశ్మీరీ రెడ్ చిల్లీ కలర్ కోసమని వేసాను. ఇవన్నీ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా మూత పెట్టేస్తున్నాను. ఇంకా అదే వేగేలోపు ఇక్కడ మా అమ్మాయికి కొంచెం snacks అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఫ్రెంచ్ ఫ్రైస్ అడుగుతుంది అనమాట. బయట తీసుకొచ్చినవి ఇవి, మనకి ఫ్రోజన్ food ఉంటుంది కదా అది. ఇక్కడ చూడండి కార్నర్లో బాటిల్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఐకియాలో తీసుకొచ్చినవి. బాగున్నాయి snacks పోయటానికి, బిస్కెట్స్ అట్లా ఏమన్నా మనం పిల్లలకి ఇచ్చే దాంట్లో పెట్టేయచ్చు. కానీ అక్కడ పెట్టలేదులేండి, బాగా హీట్ అయితే అవుతుంది పక్కన, తీసేసి వేరే ప్లేస్లో పెట్టేసుకున్నాను. ఇంకా కిచెన్లో ఉన్నదే చిన్న ప్లేసు, అక్కడ అంతా ఇరుకిరుకు చేసేసుకుంటే ఇంకా మనకి పనులు అయితే అవ్వవు. వీలైనంత వరకు మొత్తం అక్కడ గట్టు మీద అంతా ఫ్రీగా ఉండేటట్లుగా చూసుకుంటాను. సరే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేసి ఇచ్చేసాను. జస్ట్ డీప్ ఫ్రై చేయలేదన్నమాట. ఎక్కువగా ఇలాగే ఇంకా మనం ఆయిల్ పెట్టి ఆయిల్ మళ్ళీ యూజ్ చేయటం ఎందుకులే అని చెప్పేసి తనకి ఇలాగే ఫ్రైలో ఇట్లా ప్యాన్లో కొంచెం కొద్దిగా ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసి అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే నాన్ స్టిక్కీ కదా ప్యాను, బాగానే ఫ్రై అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ లాక్కుండా అలా కూడా బాగుంటుంది. సరే అవి ఎలాగూ కారమయ్యే అనమాట, సరేనని చెప్పేసి ఇంకా అలా ఇచ్చేసాను. ఇక్కడైతే ఇంకా టమాటాలు అవి కూడా కుక్ అయినాయి, అవి చల్లారాలి కదా. ఈ లోపు అయితే స్టవ్ పై బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర సోంపు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఇందాక టమాటాలు పచ్చిమిర్చి అవన్నీ వేయించుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి. ఇందులో మీరు కావాలంటే చెక్క లవంగం అట్లా వేసుకోవచ్చు, గరం మసాలాలు అవన్నీ. నేనైతే ఎక్కువ మసాలాలు యాడ్ చేయట్లేదు. కొంచెం ఇంకా మనకి సమ్మర్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎక్కువ మనకి స్పైసీ లేకపోయినా కూడా కొంచెం సోంపు అలా వేసుకుంటే మీకు టేస్ట్ బాగుంటుంది. చపాతీలో తినేటప్పుడు ఇలాంటి గ్రేవీ currys కి టేస్ట్ బాగుంటుంది. కొంచెం అయితే నేను ఇలా తగ్గించేసాను అనమాట, ఎక్కువ స్పైసీ కాకుండా అట్లా. సరే ఇందులో అయితే ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసేసుకొని టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ అయితే యాడ్ చేశాను.
ఇదంతా మనకి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం జార్లో వాటర్ వేసి వేసాను. బాగా ఈ గ్రేవీ అంతా ముందైతే బాగా దగ్గరగా రావాలి, లేకపోతే టేస్ట్ అంత బాగోదు, అంత స్మెల్ కూడా టమాటా పచ్చి వాసన అలా వస్తూ ఉంటుంది. బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇట్లా ఆయిల్ అంతా బయటకు వచ్చి చక్కగా బాగా దగ్గరకు వచ్చేయాలి. మనకి స్మెల్ తెలుస్తుంది కుక్ అయ్యేటప్పుడు కూడా మంచి వాసన వస్తూ ఉంటుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో PANEER వేసుకోవాలి. ఈ కర్రీ మనకి చపాతీల్లోకి చాలా బాగుంటుంది. మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మసాలాలు ఇష్టపడిన వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇందులో నేను కొబ్బరి పాలు అయితే పోస్తున్నాను, ఇంకా వాటర్ ఏం యాడ్ చేయట్లేదు. కొబ్బరి పాలు పోసుకొని మీకు ఎంత కర్రీ ఎంత కన్సిస్టెన్సీలో కావాలో, ఎంత గ్రేవీలా కావాలో అన్ని పోసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక గ్లాస్ వరకు పోసాను అనమాట. అందులో కొంచెం కొత్తిమీర, కసూరి మేతి వేసుకున్నాను. ఒకసారి కలుపుకొని ఇంకా సిమ్లో పెట్టేసుకొని అంతన మూత పెట్టేసుకుంటే చక్కగా బాయిల్ అవ్వటం స్టార్ట్ అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం తిక్కుగా వస్తుంది. చూడండి, చక్కగా బాగా బాయిల్ అయింది. చూడండి, అంత గ్రేవీ అంతా ఎలా ఉందో. ఈ మాత్రం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆపేసుకుంటే మనకి తినేటప్పటికి కొంచెం చల్లారుతుంది కదా, కొంచెం థిక్గా అవుతుంది, బాగుంటుంది చపాతీలోకి. ఇంతకన్నా ఎక్కువ వాటరీగా కూడా అవసరం లేదన్నమాట. ఆ టేస్ట్ అయితే చాలా బాగుంది. సింపుల్గా మీరు కావాలంటే గరం మసాలాలు, కారము అలా వేసుకోండి. నేనైతే ఇంకా పచ్చిమిర్చి అవి వేసాను కాబట్టి ఇంకా ఎక్కువ ఏం యాడ్ చేయలేదు, అంత స్పైసీగా అయితే ఏం చేయలేదన్నమాట. టేస్ట్ చాలా బాగుంది. చక్కగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం అయితే పట్టదు. కొంచెం స్పైస్ తక్కువ తినేవాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మసాలా ఫ్లేవర్ కూడా ఉంటుంది, కొబ్బరి పాలు టేస్ట్, సోంపు వేసాము, ఇదంతా చాలా బాగుంటుంది. ఇంకా చపాతీలు కూడా రెడీ అయినాయి. ఈరోజు అసలు ఆయిల్ ఏం వేయలేదు, జస్ట్ నార్మల్గా ఫ్రై చేసేసాను అంతే. చపాతీలు ఆయిల్ కానీ అట్లా ఏమి వేయలేదన్నమాట. కొంచెం చపాతీలు తింటేనే నార్మల్గా దాహం వేస్తున్నట్లు ఉంటుంది. నాకు కొంచెం అంత సెట్ అవ్వదు chapati, కానీ మా వాళ్ళు తింటారు బాగా, మంచి కర్రీ అలా ఉంటే. సరే ఇంకా అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటా అంతే. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ డేకి మిల్లెట్స్ అయితే ఇలా గిన్నెలో పోసేసుకుంటున్నాను. ముందు రోజు నైటే ఇట్లా తీసేసుకొని నైట్ పడుకునేటప్పుడు వాటర్ ఫిల్ చేసేసి ఇంకా పక్కన పెట్టేస్తాను. అలాగే దొండకాయలు కూడా క్లీన్ చేశాను. ఇవి ఇంకా మార్నింగ్ కొంచెం టైం సరిపోదు, కట్ చేసి పెట్టేసుకుంటా. ఇదంతా అయిన తర్వాత 6 కల్లా food తినేసి ఇంకా 7 తర్వాత కొంచెం వాకింగ్కి అయితే వెళ్తున్నాను. ఇక్కడ చూడండి, స్టవ్ అంతా మొత్తం ఇక్కడ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా పడుకోవడమే. ఈరోజు వీడియో అయితే ఇదే. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.